Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఒక ఆసక్తికరమైన విషయాన్ని పరిశీలిద్దాం. మనందరం ఏదైనా ప్రమాణం చేసి చెప్పవలసి వస్తే హృదయపూర్వకంగా చెబుతున్నాను, హృదయ సాక్షిగా చెబుతున్నాను, ఆత్మసాక్షిగా చెబుతున్నాను, మనస్సాక్షిగా చెబుతున్నానని చెప్పి చెబుతూ ఉంటాం. ఇది మన అందరికీ అనుభవంలోకి వచ్చిన విషయమే. నేను ఏ తప్పు చేయలేదని చెప్పడానికో, నేను ఏ నేరం ఎరగనని చెప్పడానికో, నేను అబద్ధం ఆడడం లేదని చెప్పడానికో, నేను నిజమే చెబుతున్నానని నొక్కి చెప్పడానికో మనం ఆత్మసాక్షిగా, మనస్సాక్షిగా అనే పదాలను ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాం. దీనికి నేపథ్యం పరిశీలిస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన పూర్వీకులు మన శరీరాన్ని నడిపిస్తున్న శక్తి ఏమిటి అని చెప్పి చాలా ఆలోచనలు చేశారు. వాళ్ళు ఆ క్రమంలో ఒళ్ళంతా తడిమి చూసుకుంటే ఎడమ వైపున గుండె దగ్గర మాత్రమే నిరంతర కదలిక వాళ్ళకి కనిపించింది. దాంతో మన పూర్వీకులు మన శరీరాన్ని నడిపిస్తున్న శక్తి అంటే అది ఆత్మ లేదా జీవుడు ఏదైనా అనుకోండి, వాళ్ళ ఆలోచనల ప్రకారం ఆనాటికి మన శరీరాన్ని నడిపిస్తున్నటువంటి శక్తి గుండె దగ్గర ఉంది అని చెప్పి భావించారు వాళ్ళు. దానికే ఆత్మ అని పేరు పెట్టారు. అది నిరంతరం కదలికలో ఉండడం వల్ల వేడెక్కుతూ ఉంటుందని, దాన్ని చల్లబరచడం కోసమే మనం నిత్యము గాలి పీలుస్తూ ఉంటామని చెప్పి వాళ్ళు ఊహించారు. గుండె కేంద్రంలో ఉన్న ఆత్మే మన ఆలోచనలన్నిటికీ మూలం అనుకున్నారు. మనం మనసుగా భావిస్తున్న వ్యవహారాలన్నీ కూడా ఆత్మ సంబంధమైన విషయాలే అని చెప్పి వాళ్ళు పొరబడ్డారు. మనం పీలుస్తున్న గాలి గుండె దగ్గర ఉన్న ఆత్మని సోకి జీవరూపం సంతరించుకుంటోందని, మన సిరల్లో రక్తం ప్రవహిస్తే ధమనుల్లో గుండెలో ఉన్న ఆత్మ దగ్గర నుంచి జీవశక్తిని పుంజుకున్న గాలి ప్రవహిస్తూ ఉంటుందని మన పూర్వీకులు భావించారు.
ఇంకా ఆనాడు వాళ్ళు అపోహపడిన విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు చెప్పబోవడం లేదు, మరో సందర్భంలో ప్రస్తావిస్తాను. పదహారు వందల పదహారులో విలియం హార్వే రక్త ప్రసరణ వ్యవస్థ గురించి ప్రకటించేదాకా అసలు గుండె చేసే పని ఏమిటి, ఊపిరితిత్తుల పని ఏమిటి, మనం నిత్యము నిరంతరము గాలి ఎందుకు పీల్చుకుంటున్నాం అనే విషయాల గురించి సరైన అవగాహన లేదు. ఇప్పుడు మన గుండె ప్రాంతంలో ఆత్మ ఉందని భావించడం, ఆత్మే మనం మనసు అనుకునే ఆలోచనలన్నిటికీ మూలం అని భావించడం వల్ల మనం ఏదైనా ప్రమాణం చేయవలసి వచ్చినప్పుడు అత్యున్నతంగా భావించేటువంటి ఆత్మ మీద ప్రమాణం చేసి ఒట్టు వేసేవారు మన పూర్వీకులు. అందువల్లనే ఆత్మసాక్షిగా, మనస్సాక్షిగా, హృదయసాక్షిగా నేను ఈ ప్రమాణం చేస్తున్నాను, నేను అబద్ధం చెప్పడం లేదని చెప్పడం కోసం మన పూర్వీకులు వాళ్ళ ఆత్మ ఎక్కడైతే ఉందని భావించారో ఆ గుండె దగ్గర చెయ్యి వేసుకుని చెప్పేవారు. ఆ అలవాటు మనకు రక్త ప్రసరణ వ్యవస్థ గురించి పూర్తి విషయాలు తెలిసినా, గుండె చేసే పని ఏమిటో తెలిసినా, ఆత్మ అక్కడ ఉండదని, మనస్సుకు మూలం ఆత్మ కాదని, ఆలోచనలన్నింటికీ కేంద్రం మెదడు అని, మనం మనసు అనుకునే భావాలన్నిటికీ మూలం మెదడే అని తెలిసినప్పటికీ కూడా మనం పూర్వీకుల అలవాటు ప్రకారం ఎప్పటికీ కూడా ఏదైనా ప్రమాణం చేయాల్సి వస్తే గుండెల మీద చేతులు వేసుకుని ఆత్మసాక్షిగా, మనస్సాక్షిగా అంటున్నాం. మీ అందరికీ ఈ విషయం బహుశా తెలియదని అనుకుంటున్నాను. కొంతమందికి తెలిసినప్పటికీ కూడా దీని మూలం ఏమిటో అవగాహన ఉండి ఉండకపోవచ్చు అని భావిస్తున్నాను. అందువల్లనే ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. రక్త ప్రసరణ వ్యవస్థ మీద, అప్పటి భావాల మీద, తదుపరి జరిగిన పరిణామాల మీద తదుపరి మరికొన్ని వీడియోల్లో చర్చించుకుందాం అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.